దేవుని యొక్క వాక్యాన్ని యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 17వ వచనం చదువుకుందాం. 32వ అధ్యాయము. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహు చేతను భూమి ఆకాశమును సృజించిన నీకు అసాధ్యమైనది ఏది లేదు. ఇది అండర్లైన్ చేసుకొని ఈ మాట చాలా వండర్ఫుల్ వాడు, చాలా అద్భుతమైనటువంటి మాట ఇది, వాగ్దానం. చూడండి, నీకు అసాధ్యమైనది ఏది లేదు. నీవు వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషమును వారి తర్వాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనను బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటిని నీవు కన్నులారా చూచుచూ ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా కొంతమంది ఎతుకుతూనే ఉన్నారు బైబిల్ గ్రంథాన్ని. యిర్మీయా గ్రంథం 32 అధ్యాయం 17 వచనం నుండి చూడండి, చాలా అద్భుతమైన మాటలు యిర్మీయా భక్తుడితో దేవుడు మాట్లాడుతూ ఈ ప్రవచనమును రాస్తూ ఉన్నాడు, ప్రకటించమని కోరిందాన్ని. దేవుని యొక్క చిత్తము మనందరికీ కూడా ఆనాడు ఐగుప్తులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, మరి ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి వాగ్దానాలు, వారికి నెరవేర్చినటువంటి వాగ్దానాలు ఈనాడు మనకు కూడా ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకా కొద్ది కింద వచనం చదువుకుందాం. నీవు ఐగుప్తు దేశములో చేసినట్టు నేటి వరకు ఇశ్రాయేలు వారి మధ్యను ఇతర మనుషుల మధ్యను సూచక్రియలను మహత్కార్యములు చేయుచు నేటి వలె నీకు కీర్తి తెచ్చుకొనుచున్నావు. సూచక్రియలను మహత్కార్యములను జరిగించుచు మహాబలము కలిగి చాపిన చేతులు గలవాడవై మహాభయమును పుట్టించి ఐగుప్తు దేశంలో నీ ప్రజలను రప్పించి నీకిచ్చేదనని వారి పితరులకు ప్రమాణము చేసి పాలు తేనె ప్రవహించు ఈ దేశముల వారికి ఇచ్చితివి. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం అండి. దేవుని బిడ్డలు, ఈ రోజు కూడా అలాంటి వాగ్దానము మా కుటుంబం పట్ల దేవుడు ఇచ్చాడు. ప్రతి సమయంలో కూడా కొన్నిసార్లు అలా బలహీన పడిపోయినప్పటికీ కూడా, శరీరం బలహీనం అయిపోయినప్పుడు కూడా మళ్ళీ తిరిగి దేవుడు లేపి నూతనమైన శక్తినిచ్చి నూతనమైన బలం నుంచి లేపుతూ ఉన్నాడు. హల్లెలూయా. 92వ కీర్తన.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. వారు యెహోవా మందిరములో నాటబడిన వారే మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయ దుర్గమని యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైనది ఏంటి? ఈ మాటను ఎవరైతే నమ్ముతారో వారి జీవితంలో కార్యం జరుగుతుంది. నిజంగా అమ్మగారు నమ్మారు, ఆ కార్యం జరిగింది. అందుకని యేసుప్రభువారు కూడా చెప్తాడు, నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఏదైనా సాధ్యం. ఏదైనా నాకు అసాధ్యము అని అనుకుంటే జీవితంలోకి ఏది ముందుకోము, ఏది జరగదు. నేను సాధించగలను అనేటువంటి ఒక ధ్యేయం మనలో ఉన్నట్లయితే దాన్ని ఖచ్చితంగా దేవుని కృప చేత మనం సాధించగలుగుతాం. అది కూడా ఏంటంటే ఓన్గా, ఒంటరిగా, సెల్ఫ్గా మనం ఏం సాధించలేము. దేవుని యొక్క కృప ఉంటేనే సాధించగలం. దేవుని కృప లేకపోతే ఒక్క ఏ కార్యం కూడా మన జీవితంలో జరగదు. నేను ఖచ్చితంగా చెప్తాను, ఏ కార్యం కూడా జరగదు దేవుని కృప ఉంటే. అందుకని ఇక్కడ ఈ మాట నిజంగా అద్భుతమైన మాట. ఏమిటనంటే, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియు లేదు. అద్భుతమైనటువంటి వాడు. నీకు అసాధ్యం. ఎవరైతే ఈ మాట నమ్ముతారో ఆ ఈ వాగ్దానం వారి జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. నీకు అసాధ్యం. దేవుడు మనకి ఈ రోజు ఈ వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం స్వతంత్రించుకుందాం మనం. నీ జీవితంలో స్వతంత్రించుకో, నీ హృదయంలో చేర్చుకో. నిజమే, నాకు అసాధ్యమైనది ఏదియో లేదు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, నాకు కూడా అసాధ్యమైనది లేదు. దేవుడు తప్పకుండా నా పట్ల సాధ్యపరుస్తాడు. ఏ కార్యమైనా మీ కుటుంబంలో, మీ బిడ్డల జీవితాల్లో, మీ భవిష్యత్తులో దేవుడు ఏదైతే చేయాలని దేవుడు ఆశపడుతున్నాడో, అలాగే మీరు కూడా ఏదైతే కోరుకుంటూ ఉన్నారో విశ్వాసముతో దేవునికి అప్పచెప్పండి. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. నా కుటుంబంలో, నా జీవితంలో దేవుడు ఈ మేలు చేస్తాడు, ఈ కార్యం జరిగిస్తాడు, నేను చేయగలను. విశ్వాసం ఏంటో తెలుసా అండి? నేను చేయగలను, నేను పొందుకోగలను, నేను అనుభవించగలను. మరి ఇలాంటి విశ్వాసం నీలో ఉంటే ఖచ్చితంగా ఏ కార్యమునైనా కళ్ళ ద్వారా నీవు చూడగలుగుతావు, మనసారా అనుభవించగలుగుతావు. కనుక ఈ రోజున ఈ వాగ్దానం నిజంగా ప్రతి విషయంలో కూడా, ఆలోచన విషయంలో నీవు గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. క్రియలు జరిగించే విషయంలో, అద్భుతాలు చేసే విషయంలో, ఆయన మహత్కార్యాలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడు. నిజంగా ఆయనకు మించినటువంటిది ఏది కూడా లేదు. ఆయన తలుచుకుని ఏదైనా చేయగలడు. ఆయన అనుకునేది, ఆయన చిత్తంలో నీ జీవితంలో ఆయన ఏదైతే చేయాలనుకుంటాడో అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అంతేగాని ఇక అది ఎన్ని అడ్డులు వచ్చినా కూడా అది ఆగని. ఆగదు.